Welcome to Telugu Ex-Christian YouTube Channel. ఇప్పుడు మనము ఈ వీడియోలో మనం డిస్కషన్ చేద్దాం పాస్టర్ అభినయ్ దర్శన్ గురించి. పాస్టర్ అభినయ్ దర్శన్ సంబంధించినటువంటి నాకు కొన్ని పాత వీడియోలు నాకు ఈ మధ్య రీసెంట్గా కనిపించాయి. అఫ్ కోర్స్ అతను ఏదో జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. సరే, ఇప్పుడు నేను ఆ విషయాలన్నిటి గురించి నేను మాట్లాడడం కోసం నేను ఈ వీడియో చేయట్లేదు. అండ్ ఈ పరలోకం పోవడం అనే కాన్సెప్ట్ గురించి ఈ యొక్క అభినయ్ దర్శన్ గారి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి అనే విషయాన్ని తెలియజేయడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్, ఫుల్ కామెడీగా ఉంటుంది, లాస్ట్ వరకు కూడా మీకు బాగుంటుంది, ఓకేనా? సరే, ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తే ఈయన కడపలో కొన్ని మీటింగ్స్కి పిలిచాడంట. ఆ కొన్ని మీటింగ్స్కి పిలిచినప్పుడు ఈ యొక్క అభినయ్ దర్శన్ యొక్క యాటిట్యూడ్ అసలు ఎందుకో ఆయన పాత వీడియోలు మొత్తం ఒకసారి నాకు చూడాలనిపిస్తుంది. ఈ ఒక్క వీడియో చూసినాక ఎంత ఆవేశంగా మాట్లాడుతున్నాడు అంటే అగ్ని అంటాడు కదా, నాకు సేమ్ అదే గుర్తుకొచ్చింది. Police story cinema, exactly police story సినిమాలో ఆయన సాయి గారు యాక్టింగ్ చేస్తారు కదా, ఈ మధ్య రీసెంట్గా సంక్రాంతికి వస్తున్న సినిమాలు కూడా చేశాడు కదా ఆయన. ఆ యాక్టింగ్ మళ్ళీ మనం అభినయ దర్శన్లో చూస్తాము, అంతకు మించి అంతకు మించి మనం చూస్తాము. ఒకసారి మీకు వీడియో ప్లే చేస్తాను, ఒకసారి మీరు చూడండి.
నేను చర్చి కడితే నా చర్చి బయట పెట్టే ఫస్ట్ బోర్డు ఏంటో తెలుసా? Leave your smart phones outside. మీ బతుకుల్ని పాడు చేసే ఫోన్లేమో జోబీలో ఉంటాయి, కాళ్ళకు పాదాలకి రక్షణిచ్చే చెప్పులేమో బయట ఉంటాయి. అంటే చెప్పులు అలా వదిలితే ఎలా పోతాయి, అలా వేసుకుంటే ఎలా వస్తాయని చెప్పులు మాత్రం వదిలేస్తారు. ఫోన్లు బయట పెట్టండి అంటే ఒక్కడు రాడు ఆదివారం గుడికి.
ఏందిరా అది చెప్పేది ఏదో కొంచెం పద్ధతిగా. మీరు నేను ఒక చర్చి కడితే మీ చెప్పులు ఎలాగైతే బయట ఉంటాయో మీ స్మార్ట్ ఫోన్లు కూడా బయట పెట్టాలి అని నేను చెప్తాను. అది ఇది చెప్పచ్చు కదా. నీ దే దేనికి అంత ఆవేశం? చెప్పులు ఎలా బయట ఉంటాయి, స్మార్ట్ ఫోన్లు మళ్ళీ దానికి తొడలు కొట్టుకుంటూ ఆవేశంగా అంత ఏంట్రా బాబు, నిన్ను ఎవరన్నా వెనక నుంచి గుణపంతో పొడుస్తా ఉన్నారా? ఏదన్నా నేను అగ్నిగుండంలో తోచేస్తే రే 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 అని చెప్పి పది మంది చుట్టుపక్కల పట్టుకొని ఏంట్రా అది అంత ప్రశాంతంగా కూల్గా ఏం పాస్టర్ ప్రశాంతంగా చెప్పాలి కదా. ఇది నేను చూడలేదు అభినయ దర్శన్ ఈ మధ్య ఈ మధ్య నాకు కనబడ్డాయి. సరే చూద్దాం వీడియో.
బ్లూ ఫిలింలన్నీ ఫోన్లో చూస్తారు, బూత్ బొమ్మలు ఫోన్లో చూస్తారు, సెక్స్ వీడియోలు ఫోన్లో చూస్తారు, సినిమా పాటలు ఫోన్లో చూస్తారు, జబర్దస్తులు ఢీ షోలు ఫోన్లో చూస్తారు, పనికి మానల పని పాట లేని ఎదవలు చేస్తున్నటువంటి రీల్స్ ఫోన్లో చూస్తారు.
రే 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 ప్లీజ్ కొంచెం, అరే ఎవరన్నా వాడికి బీపీ టాబ్లెట్ ఇవ్వండిరా, కాస్త గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వండిరా. వాడు అక్కడే ఊగి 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 ఆవేశంతో కింద పడి చచ్చిపోయేటట్టున్నాడు. ఇప్పుడు అక్కడికి వచ్చే వాళ్ళు చాలా మంది వీడి చర్చి కాదు, వీడి ఊరు కాదు, వీడి ప్రాంతం కాదు, పెద్దలు ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ కూడా మీరు బ్లూ ఫిలింలు చూస్తారు, సెక్సీ వీడియోలు చూస్తారు, సెక్స్ ఏంట్రా అది? అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో మంది ఫ్యామిలీస్ ఉంటారా?
యూత్ ఫ్యామిలీస్ అందరూ ఉంటారు, వాళ్ళందరినీ నువ్వు ఇందులో కంపేర్ చేస్తుంటే నీకు అలవాటు ఉందనుకో, పర్సనల్గా నాకైతే తెలియదు, పర్సనల్గా నీకు ఉందేమో, ఉంటే ఉంచుకో. అది అక్కడికి వచ్చి బ్లూ ఫిలిం చూస్తారు, మీరు సెక్స్ వీడియోలు చూస్తారు, మీరు ఏంద్రా అది? అక్కడ ఎవరన్నా అక్కడ కొంచెం ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము బ్లూ ఫిలిం సెక్స్ వీడియోలు చూసి ఎలా కనిపిస్తున్నాం అని చెప్పేసి ఎవరన్నా వచ్చి చెప్పు చేసుకుని నాలాంటి అంటే అటు ఇటు ఒక పెరిగితే ఏంది పరిస్థితి ఏంది అసలు? అట్లా కంపేర్ చేయొచ్చు అసలు? అక్కడ ఎంతమంది ఉన్నారు, ఎంత పెద్ద వాళ్ళు ఉన్నారు, అసలు చేయొచ్చు అట్లా కంపేరింగ్?
చెప్పులు మాత్రం బయట వదిలేస్తారు, ఫోన్ జోబిలో పెట్టుకుంటే
ఏంద్రా నువ్వు బాలకృష్ణ కాదురా, నువ్వు తొడగొట్టడానికి మాట మాటికి కొంచెం ప్రశాంతంగా చెప్పు.
సిగ్గు లేదన్నదా మీకు? పాపాన్ని సంకన పెట్టుకుని చర్చిలో కూర్చొని చెప్పులు బయట వదిలేసి, చెప్పులు బయట వదిలేసా నేను పరలోకానికి వెళ్ళిపోతా అని.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే ఆ చర్చికి వచ్చేటోళ్ళు అందరు కూడా బ్లూ ఫిల్మ్ చూస్తున్నారా, ఢీ షోలు, కామెడీ షోలు, జబర్దస్త్ షోలు చూస్తా ఉన్నారా? నువ్వు చూసినావా? అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫోన్లు గెలికి బాబు అంటే వీటి వాక్యం వినకుండా అవన్నీ చూసుకుంటా ఉన్నారా? వీడి చెప్పడం సరే, దీన్ని ఆలకిస్తూ విన్నోళ్ళు ఉన్న వాళ్ళ పరిస్థితి వాళ్ళకు పెద్ద దండం పెట్టాలి ఫస్ట్. సరే, ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు ఈ రీల్ ఈ వీడియో మొత్తం మీద వీడియో ఏమంటున్నానంటే, చెప్పులు బయట వదిలేస్తారు, పాపాలు చేస్తే ఈ ఫోన్ మీరు జోబులు పెట్టుకొని వస్తారు, ఇది కరెక్ట్ కాదు, నేను చర్చి కడితే ఆ leave your mobile set outside అని చెప్పేసి నేను బోర్డు పెడతాను, మీరు సెల్ ఫోన్లో బ్లూ ఫిలిం చూసుకుంటూ సెక్స్ వీడియోలు చూసుకుంటూ జబర్దస్త్ ఢీ షోలు చూసుకుంటూ మీకు పరలోకం పోవచ్చా అని. అంటే ఇటు పరలోకం పోవాలి అంటే వీడు వాక్యమే వినాలి, అవన్నీ చూసుకోకుండా అవన్నీ చూడొద్దు, అవన్నీ చూస్తే పాపము, అంటే అవన్నీ చూస్తే తీసుకెళ్ళి నరకంలో పడేస్తాడు. అదే కదా వీడి పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే ఇప్పుడు పరలోకం పోవాలంటే ఇతని పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంట, అందరూ కలిసి ఈయన చెప్పినటువంటి వాక్యమే వింటూ ఉండాలి, మొబైల్స్ లోపలికి తీసుకురావద్దు, అవన్నీ బూది వీడియోలు అవన్నీ చూడకూడదు. ఓకే రైట్, బాగుంది. ఓకే, కానీ ఈయన ఏ విధంగా పరలోకానికి వెళ్తాడు అనే దాని మీద మనం ఇంకొక వీడియో చూద్దాం. ఇంకొక వీడియో
ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నారో అప్పటి నుంచి ఒక అబద్ధం ఆడలేదు, ఒకరిని మోహపు చూపుతో చూడలేదు, నరదృష్టి అని చాలా మాట్లాడతారు కదా బైబిల్లో. సో అట్లాంటివి ఏవి చేయలేదు అంటారా అసలు మీరు?
నేను పదహారు సంవత్సరాల వయసులో బాప్తీసం తీసుకున్నాను. పాపాలన్నీ బాప్తీసం తీసుకున్న తర్వాత చేశాను. డ్రగ్స్, కొకైన్, హెరాయిన్, గంజాయి, మందు, స్మోకింగ్, హుక్కాబార్, అమ్మాయిలతో తిరగటం, ఇవన్నీ బాప్తీసం తీసుకున్న తర్వాత చేశాను.
హీరో కూడా బాప్తిసం తీసుకున్నాక అయ్యారా?
హీరో కూడా బాప్తీసం తీసుకున్నాక అయ్యాను.
ఓకే.
అన్ని
ఏం బతుకున్నా ఇప్పుడు మీ నాన్న నుంచి నువ్వు పాస్టర్వి కదా, మరి బాప్తిసం తీసుకున్న తర్వాత కూడా అమ్మాయిలు ఏంటి, కుక్కైన్ ఏంటి, గంజా ఏంది, హెరాయిన్ ఏంటి, మరి సినిమాలు హీరోగా నటించడం ఏంది, అమ్మాయిలతో తిరగడం ఏంది, నువ్వు అక్కడేమో ఆ వాళ్ళ ఇది రీసెంట్ ఇంటర్వ్యూ. వీడు ఇందాక మాట్లాడినటువంటి వీడియో ఓల్డ్ వీడియో, పాత వీడియో. అంటే అవన్నీ అక్కడ చెప్పడం మాత్రం సందేశం చెప్తున్నాడు వీడు. సెల్ ఫోన్ లో బ్లూ ఫిలిం చూడకూడదు, వీడు చేయొచ్చు, వీడు చూడొచ్చు, వీడేమో అమ్మాయిలతో తిరగచ్చు, వీడేమో డ్రగ్స్ హెరాన్ అన్ని తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకున్నాడు, ఎప్పుడు చేసినట్టు ఇదంతా బాప్తిసం తీసుకున్న తర్వాత వీళ్ళ నాన్న పాస్టర్, మళ్ళా ఒక పాస్టర్ కొడుకు ఎలా పెరుగుతాడు అనేది ఈయన చూసే చీ కంపరం పడుతుంది. మరి ఆయన చర్చి ఉండే ఒక దైవజనుడు, ఒక సంఘ కాపరి, కొంతమంది విశ్వాసులు నమ్మి వాళ్ళకే వాళ్ళ కొడుకే ఇటు తయారైండు. పదహారేళ్ల వయసు నుంచి బాప్తిసం తీసుకొని అమ్మాయిలతో, డ్రగ్స్ తో సినిమాలో నటించుకుంటూ ఇవన్నీ చేస్తాడు, అన్ని సిగ్గులు లేకుండా చెప్తున్నాడు బాప్తిసం తీసుకున్న తర్వాత అంట.
బాప్తీసం తర్వాత చేశాను.
మీరే చెప్పండి, మీరు పరలోకానికి వెళ్తారా నరకానికి వెళ్తారా?
ఖచ్చితంగా పరలోకానికి వెళ్తానని అనుకుంటున్నాను.
అది వీడికి పరలోకం ఉంటుంది. వీడికి మీకు అర్థమైంది కదా, వీడికి పరలోకం ఎలా ఉంటుంది? ఎవడు అభినయ దర్శన్కి వీడు బాప్తిసం తీసుకున్న తర్వాత వీడు అమ్మాయిలతో తిరగచ్చు, డ్రగ్స్ తీసుకోవచ్చు, గంజా తీసుకోవచ్చు, హెరాయిన్ తీసేసుకోవచ్చు, వీడు రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, యాక్సిడెంట్ ని తాగి చనిపోయిన వాడిని పట్టుకొని ఇది హత్య చేశారని చెప్పేసి నమ్మించి మోసం చేయొచ్చు, ఫ్రెండ్ని మోసం చేయొచ్చు, ఆ వాళ్ళ ఫ్రెండ్ ఫోటో సిఎండిఎఫ్ వాళ్ళ అజయ్ బాబా ఫోటో పెట్టుకొని వీడు ఫేస్బుక్ లో బార్ కోడ్ స్కానర్ పెట్టుకొని డబ్బులు దోచుకోవచ్చు, లక్షలు లక్షలు దోచుకోవచ్చు. యాక్సిడెంట్ అయిందని చెప్పేసి అబద్ధాలు చెప్పి ఫైవ్ సీటర్ కారుకు డబ్బులు కావాలని చెప్పేసి ఇలా డబ్బులు అడగచ్చు, ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నానని చెప్పి వాళ్ళు డబ్బులు తీసుకోవచ్చు, ఇలా డబ్బులు సంపాదించడంలో మోసం చేయొచ్చు. ఏంటి ఇంతకన్నా దారుణంగా ఇంకా ఎవరు అన్ని రకాలు చేయొచ్చు. చేసి వీడికి పరలోకం పోతాడు వీడు. ఎవడు వీడు అర్థం చేస్తాడు, ఇవన్నీ చేసి పరలోకం పోవచ్చు. కానీ వీడి చర్చికి వచ్చే వాళ్ళు ఎవరైనా బ్లూ ఫిల్మ్ చూసినా, ఢీ షోలు లాంటివి ఏమైనా చూసినా వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. అంటే వాడికో రూల్ వీడికో రూల్. ఇదేంద్ర ఇది అసలు? ఇదే ఈ పరలోకం పోవడం అనే కాన్సెప్ట్ ఏందో, వీళ్ళేందో. అరే ఏంద్రా బాబా, బైబిల్లో ఏ యేసు దేవుడు పరలోకం అంతే, అది కన్ఫామ్ అంతే. ఎవడెళ్ళి చూసి వచ్చిండు, ఎవరు నిర్ధారణ చేసిండో ఆ పుస్తకమే ఒక పెద్ద కన్ఫ్యూజన్ పుస్తకము. అది వచ్చిందే పద్నాలుగు వందల సంవత్సరాల క్రితము. పద్నాలుగు వందల సంవత్సరాల పూర్వం వెళ్తే ఆ బైబిలే ఉండదు, ఆ మతమే లేదు. ఆ ఆయన యేసు ప్రభు పుట్టిండా పుట్టలేదా, ఆయన దేవుడా కాదా, ఆయన అసలు ఎవరన్న అంశం మీద ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఒక పెద్ద కన్ఫ్యూజను. మీలో ఎవ్వరికి బైబిల్ మీద ఒక అండర్స్టాండింగ్ ఉండదు. పొద్దున లేచినప్పటి నుంచి ఒకరి మీద ఒకరు పాస్టర్లు తిట్టుకోవడం, కొట్టుకోవడమే. ఒక్కరికి అంటే ఇప్పుడు హిందుత్వంలో ఒకరి మీద ఒకరు గొడవలు ఈగోతో అవుతాయి, కానీ మీ క్రిస్టియానిటీలో బైబుల్ అండర్స్టాండింగ్ వల్ల అవుతాయి. నిన్ననే కదా యేసు ప్రభు ఒక పెద్ద ముష్టోడని చెప్పేసి ఆ అంశం మీద ఈ గొడవలు, త్రిత్వం అనే కాన్సెప్ట్ ఉందా లేదని చెప్పేసి అక్కడ గొడవలు, మళ్ళీ వీకేఆర్ దాంట్లో వన్ ఎస్ అంట, వన్ ఎస్ లో యేసు ప్రభు దాని మీద ఈ డిబేట్. అది మీకు ఎప్పటికీ ఇంకొక లక్ష సంవత్సరాలు గడిచినా కూడా మీకు ఎవరికి బైబిల్ మీద ఏకాభిప్రాయం ఉండదు. అందులో ఏదో ఒక వచనం పట్టుకుంటే పరలోకం అంతే, దీన్ని నమ్ముతారు.
ఈ పోరమోకోడు గాడేమో ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేస్తాడు, వీటికి పరలోకం కన్ఫామ్. ఇది ఒక బతుకు, దీనికన్నా నరకం బెస్ట్. ఇట్లాంటి నా కొడుకులందరూ కూడా అక్కడ పరలోకంలో ఉంటారు అంటే నేను హ్యాపీగా నరకం వెళ్ళిపోతాను. ఒక మాట చెప్పాలంటే నాకు నరకమే బెస్ట్. ఇది ఫైనల్ ఇచ్చే కంక్లూజన్. సో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు ఏంటంటే ఈ పాస్టర్లు అని చెప్పుకున్నటువంటి పచ్చి పోరమోక నా కొడుకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళ పర్సనల్గా ఎంత ఎంజాయ్ చేసినా వీళ్ళకి పరలోకమే. కానీ చర్చికి వచ్చే విశ్వాసులు కానుకలు ఇవ్వలేకపోయినా, దశమాకులు ఇవ్వలేకపోయినా, వాళ్ళు క్రమంగా చర్చికి రాకపోయినా, వాళ్ళు ప్రార్థనలో పార్టిసిపేట్ చేయకపోయినా వాళ్ళు నరకమే. దేవుడు ఏదో చేసేస్తాడని చెప్పేసి బెదిరించడమే. ఇంత బెదిరింపు, ఇంత బ్లాక్మెయిలింగ్, ఇంత నీచ నికృష్ట దరిద్రమైనటువంటి సంతతి ఈ క్రైస్తవ మతంలో తప్ప మనం ప్రపంచంలో ఎక్కడ చూడము. ఇవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ రిపీట్కి ఇచ్చే విధంగా మన Ex-Christian ఛానల్ మీ ముందుకు వస్తుంది. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోండి. Thank you so much.